ఇలా గ్రామాలలో రైతులు బూతులు తిడుతున్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బూతులు తిడుతున్నారు. 2 లక్షల రుణమాఫీ కాదు, రైతు బంద్ వేసే తెలివి కూడా లేదు నీకు సన్నాసి అని రేవంత్ రెడ్డి గారిని నేను ఆ భాషలో మాట్లాడలేను కానీ నోటికొచ్చిన బూతులు తిడుతున్నారు. అందుకే నేను అంటున్నా, గ్రామాలలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఓటేసినరో వాళ్ళే తెలుసుకున్నారు. హైదరాబాద్లో మీరు మాత్రం బ్రహ్మాండంగా సుధీర్ అన్నకు ఎల్బీ నగర్లో గెలిపించిండ్రు, మొత్తం హైదరాబాద్లో కేసీఆర్ అభ్యర్థుల్ని గెలిపించిండ్రు. మీ అందరికీ నేను దండం పెట్టి చేసే విజ్ఞప్తి ఒకటే, కాంగ్రెస్ను ఒకసారి నమ్మి మోసపోయింది తెలంగాణ 4.5 నెలల కిందట. మొదటిసారి మోసపోతే మోసం చేసిన వాడిది తప్పైతుంది, రెండవసారి అదే పార్టీ చేతిలో మళ్ళీ మోసపోతే మన తప్పైతుంది, గుర్తుపెట్టుకోండి. మొదటి మోసం అసెంబ్లీ ఎన్నికలకు ముందు చేసిండు, ఇప్పుడు మళ్ళొక్కసారి రకరకాల మాటలు, రకరకాల డైలాగులు. ఆయన నిజంగా ఆయన మాటలు వింటే నవ్వాలా ఏడవాలా కూడా తెలుస్తలేదు రేవంత్ రెడ్డి గారు. ఎవరైనా ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలా? ముఖ్యమంత్రి ఆ పదవిలోకి వచ్చిన తర్వాత కొద్దిగా గౌరవప్రదంగా, హుందాగా, మంచిగా మాట్లాడాలి. చిన్న వయసులో అవకాశం వచ్చింది, బ్రహ్మాండంగా నేను అదృష్టవంతుణ్ణి, ప్రజలకు సేవ చేస్తాను మాట్లాడాలి. ఈ 4.5 నెలలలో ఎన్నడన్నా ఒక్కరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు పనికొచ్చే మాట మాట్లాడిండా? అన్ని చిల్లర మాటలు, ఉద్దెర పనులు, చిల్లర మాటలు, ఉద్దెర పనులు. ఏమంటాడు వచ్చి సెక్రటేరియట్కు, నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా కానీ ఇక్కడ ఖాళీ కుండలున్నాయి, ఏం చేయాలి అంటుండు. నాకు తెలియక అడుగుతా, గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద తువాలు కప్పుకొని ఎవరు తిరుగుతారు అర్ధరాత్రి లంక బిందెల కోసం? దొంగలు. మరి ఈయన ఇదివరకు ఏం చేస్తున్నాడో నాకు తెలియదు. ఇంకా విచిత్రం, ఆయన మాటలుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. నా కొడకల్లారా పేగులు పేగులు కత్తిరిస్తా మెడలేసుకొని తిరుగుతా అంటాడు. ఎవడన్నా ముఖ్యమంత్రి మెడల పేగులేసుకొని తిరుగుతాడా? నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే బోటీ కొట్టేటోనివా నాకు తెలియక అడుగుతా. గింత అన్యాయం మాటలా? ఇంకా దారుణం, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటాడు. అయితే నిన్నగాక మొన్న మా సూర్యాపేటలో, ఎల్బీ నగర్లో చాలా మంది, ఇక్కడ నల్లగొండోళ్ళు, మహబూబ్ నగర్ వాళ్ళు చాలా మంది ఉంటారు, మీకు తెలుసు. సూర్యాపేట ఎక్కువ దూరం ఏం లేదు, ఇక్కడే. సో సూర్యాపేటలో నిన్నగాక మొన్న మరి బస్సులో ఒక జేబు దొంగతనం జరిగింది. ఒకవేళ పాకెట్ కొట్టేసింది. కొట్టేస్తే ఇక ఫ్రీ బస్సు కదా, ఫ్రీ బస్సు కాబట్టి 40 మంది ఎక్కే కాడ 90 మంది ఎక్కుతాను. మరి 90 మంది ఎక్కినాక ఇక మొత్తం రష్ ఉన్నది. ఆ రద్దీలో కూడా జేబు దొంగ మోపోయిండు, ఆయనతో జేబు కట్ చేసిండు. కట్ చేస్తే ఆయనతో అందరు పట్టుకున్నారు, పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పచెప్పిండ్రు. పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ పిల్లగాన్ని గట్టిగా పట్టి 4 చంపి తీ మొత్తం అన్నారు. మొత్తం వెతికిండ్రు, ఏం దొరకలేదు. ఆ పిల్లగాని మీద పర్సు దొరకలే, పైసలు దొరకలే, కానీ జేబుల కత్తెర మాత్రం ఉన్నది. ఆ పిల్లగాన్ని అడిగినట, అరే తీరా అన్ని అంటే నేనేం దొంగతనం చేయలేదు సార్ అన్నాడట. మరి కత్తెర ఎందుకు పెట్టుకున్నావు జేబులా అన్నారట. అవు సార్, రేవంత్ రెడ్డి పెట్టుకుంటే తప్పలేదు, నేను పెట్టుకుంటే తప్పా సార్?
అని జేబు దొంగ కూడా దబాయిస్తున్నాడు. నేను రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తున్నా, అయ్యా జేబులో కత్తెర పెట్టుకొని తిరగకు, డేంజరు, జర్ర అటు ఇటు అయితే చాలా డేంజర్ ఉంటుంది, జాగ్రత్త. రేవంత్ రెడ్డి గారి కథనేమో గిట్లుంది.